హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈరోజు వీడియో వచ్చేసి ఇది కస్టమరు ఒక ఫ్రాక్ కుట్టమని ఇచ్చారండి. శారీ చూడండి ఎలా ఉంది చూపిస్తున్నాను. ఇది cotton sari, linen cotton sari. ఇది ప్యూర్ కాటన్ కాదు, లెనిన్ కాటన్ శారీ. ఇది సగం అంతా ఇలా ఫ్లవర్స్ వచ్చేసి ప్రింట్ ఉందండి. సగమేమో ఇలా టూ షేడ్స్ వచ్చింది అనమాట. కింద పర్పుల్, పైన ఆరెంజ్, అంతా సగం సగం అంతా గజిబిజిగా ఉంది. అయితే దీన్ని మంచి ఫ్రాక్గా కుట్టమన్నారు వాళ్ళు, సమ్మర్ కాబట్టి. నేను ఇప్పుడు బాడీ పార్ట్ కట్ చేస్తున్నా అండి. సైజ్ వచ్చేసి ఫార్టీ సిక్స్ సైజ్ అండి. ఇది పెద్ద సైజే, ఫార్టీ సిక్స్ సైజు. మొత్తం శారీ మొత్తం ఫైవ్ అండ్ హాఫ్ అట్లుంది. Five and half five and half ఉందండి, ఫైవ్ ట్వంటీ ఉంది. ఫార్టీ సిక్స్ సైజ్ కుడుతున్నాను ఇప్పుడు. ఏ కలర్ ఎక్కడ వస్తుంది, ఎక్కడ వస్తే బాగుంటుంది అనేది చూసుకొని మనం కట్ చేసుకోవాలండి. బాడీ పార్ట్ ఇది కట్ చేసేటప్పుడు కూడా మనకి బాడీకి సరిపోతుందా, కింద గేరాకి సరిపోతుందా, హ్యాండ్స్కి సరిపోతుందా, క్లాత్ మొత్తం చెక్ చేసుకొని ఒకసారి కటింగ్ చేసుకోవాలన్నమాట. మనం తొందరపడి కట్ చేసేస్తే క్లాత్ వేస్ట్ అయిపోతుంది కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకొని కట్ చేసుకోవాలి. ఈ వీడియో ఏంటంటే బిగినర్స్కి అనమాట. స్టా స్టార్టింగ్ టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు, మనం కటింగ్లో చాలా మనకి డౌట్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళ కోసం అన్నమాట. ఇంకేంటంటే మన దగ్గర శారీస్ కూడా చాలా ఉంటాయి కాబట్టి సమ్మర్ ఇంట్లో కాటన్ శారీస్ అలా ఏమైనా ఉన్నాయి ఇలా ఫ్రాక్స్గా కుట్టుకుంటే బయటకు వెళ్ళేటప్పుడు కూడా వేసుకోవడానికి చాలా హాయిగా ఉంటాయి, బాగుంటాయని కస్టమర్స్ కూడా నాకు ఇచ్చారు కుట్టమని. సమ్మర్ కాబట్టి కాటన్ శారీస్. మీకు కూడా ఈ వీడియో యూస్ అవుతుందని అనుకుంటున్నా అండి. చూసేయండి వీడియో వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అండి, ఎండింగ్ వరకు. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే నాకు చాలా మోస్ట్ రిక్వెటెడ్ రిక్వెస్టెడ్ కామెంట్స్ వచ్చాయి. ఏంటంటే మన ఛానల్లో కొన్ని బాగా పాపులర్ అయినవి వీడియోస్ ఉన్నాయి కదా, machine tips అవి, దాంట్లో మీరు చెప్పినట్టు పెట్టారు, చాలా మటుకు అందరు మాకు సెట్ అయిందని చెప్పారు. కొంతమంది మాత్రం ఇంకా పెట్టిన దారం పైకి రావట్లేదండి అని అంటున్నారు కదా. దీని తర్వాత నెక్స్ట్ వీడియో వచ్చేస్తాను, ఎందుకంటే కొంచెం బిజీ ఉండి చేయట్లేదు నేను, నాకు కుదరట్లేదు కదా. ఎందుకంటే కంటిన్యూ చేయడానికి కూడా నాకు ఛానల్ మానిటేషన్ అవ్వలేదు, నాకు మనీ కూడా ఏం రాలేదు కాబట్టి కంటిన్యూ చేయాలంటే మనకు కూడా ఏదో ఒకటి ఇన్కమ్ అనేది ఉండాలి కాబట్టి అప్పుడప్పుడు నాకు కుదిరినప్పుడు వీడియోస్ పెడుతున్నాను. మీకు ఏమైనా యూస్ అయ్యేటి ఉంటేనే నేను వీడియోస్ చేస్తాను అండి, ఎందుకంటే దానివల్ల నేర్చుకుంటారు ఎవరో ఒకరు అన్నట్టుగా. చాలా టిప్స్ ఉన్నాయి మన ఛానల్లో, మీరు చూడండి, మీకు చాలా యూజ్ అవుతాయి అవి. కామెంట్ ఇప్పుడు మనం దీని గురించి చెప్పుకుంటే అండి, పాయింట్కి వచ్చేస్తే నేను బాడీ పార్ట్ కట్ చేసేసాను ఆల్రెడీ.
నేను మెజర్మెంట్స్ ఏం చెప్పట్లేదండి, జస్ట్ మీకు ఐడియా కోసం అనమాట. శారీస్ ఫ్రాక్ కుట్టుకుంటే ఎలా ఉంటుంది, ఈ ఫ్రాక్ రెడీ అయిన తర్వాత ఎంత బాగా వచ్చింది అనేది కూడా మీకు చూపిస్తాను. మీకు ఫ్రాక్ ఒకవేళ లాస్ట్లో మీకు నచ్చిందంటే నాకు కామెంట్ చేసి కంపల్సరీ నాకు కామెంట్ అనేది మీ మీ అభిప్రాయం అనేది నాకు చెప్పండి కామెంట్ రూపంలో. ఈ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేయడానికి నాకు ఫోర్ ఫైవ్ అవర్స్ పట్టింది, ఎందుకంటే క్లాత్ సరిపోవట్లేదన్నమాట. అది కూడా ఇది లేయర్స్ ఫ్రాక్ అనమాట అండి. ఫోర్ లేయర్స్ వచ్చాయన్నమాట. One two three four five five layers వచ్చాయన్నమాట. సైజ్ వచ్చేసి లెంత్ వచ్చేసి కూడా మీకు చెప్తాను. ఇది fifty two fifty three length అండి. ఇది సైజ్ వచ్చేసి ఫార్టీ సిక్స్ సైజ్. ఇది ఒక శారీ ఫుల్ మొత్తం శారీ మొత్తం వాడేసాను, ఎక్కడ చిన్న పీస్ కూడా వేస్ట్ అవ్వలేదు. కాకపోతే ఏంటంటే శారీని మనం ఎలా కుట్టుకుంటే బాగుంటుంది, బాడీ పార్ట్కి ఏది వేసుకోవాలి, హ్యాండ్స్కి ఏది వేసుకోవాలి, లేయర్స్కి ఏది వాడితే బాగుంటుంది. శారీ చూసారు కదా మీరు స్టార్టింగ్లో, చూడకపోతే మళ్ళీ ఒకసారి చూడండి. అంతా హాఫ్ అండ్ హాఫ్ ఉందన్నమాట. అందుకని నేను ఈ లేయర్ ఫ్రాక్ అనేది మోడల్ అనేది తీసుకున్నాను. చాలా బాగా వచ్చింది. మీకు ఫోటో కూడా యాడ్ చేస్తాను వీలైతే మీకు. ఇప్పుడు నేను కటింగ్ అయిపోయిందండి, స్టిచ్చింగ్ స్టార్ట్ చేశాను. చాలా చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి. వన్ బై వన్ నేను పెడతాను, వీడియోస్ అయితే కంపల్సరీ పెడతాను. ఏదైనా కానీ మనకు వచ్చిన పని మనకు మనకి వచ్చిన పని మనకు నచ్చిన పని చేయాలండి. అప్పుడే మనం దాంట్లో సక్సెస్ అవుతాం. అది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా ముఖ్యం. అన్నీ ఏ పార్ట్ ఆ పార్ట్ కట్ చేస్తారండి, డివైడెడ్గా లేయర్స్ సపరేట్, బాడీకి సపరేట్ అన్నీ కట్ చేస్తాను. ఇప్పుడు బాడీ పార్ట్ కుట్టేస్తున్నాను. ఇంకా మీకు లేట్ చేయకుండా నేను ఫ్రాక్ చూపిస్తే చూపించేస్తానండి. వీడియో స్పీడ్ పెట్టేసి. ఇది ఫ్రాక్ డీటెయిలింగ్ వచ్చేసి బోట్ నెక్ పెట్టాను నెక్కి. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్. ఫుల్ హ్యాండ్స్ దగ్గర ఫుల్ హ్యాండ్స్ దగ్గర కూడా నేను ఎలాస్టిక్ వేసాను అనమాట. మీకు ఫ్రాక్ చూపిస్తాను కదా, అప్పుడు డీటెయిలింగ్ మీకు అర్థమవుతుంది. ఇంకొకటి ఇంకొకరు కామెంట్ పెట్టారు, నేను ఇంకొకటి ఇదివరకు ఒక ఫ్రాక్ వీడియో పెడితే ఆ హ్యాండ్స్ ఎలా కుట్టారు సిస్టర్ మీరు, ఆ ఎలాస్టిక్ ఎలా పెట్టారో ఒకసారి చూపించమన్నారు. నాకు కుదరలేదండి. నెక్స్ట్ ఒకవేళ కుదిరితే నేను ఆ వీడియో కూడా పెడతాను మీకు, ఆ ఎలాస్టిక్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది నాకు కామెంట్లో పెట్టండి, ఓకేనా అండి. ఇంకా మీకు లేట్ చేయకుండా నేను వీడియో చూపించేస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. లైక్ కూడా వీడియోకి చాలా ఇంపార్టెంట్ అనమాట. కొత్త వాళ్ళకి సజెషన్గా వెళ్తుంది వీడియో, అందుకనమాట. ఓకే అండి, ఇంకా చూసేయండి ఫ్రాక్.
ఇంకొక విషయం అండి, లాస్ట్ ఫైనల్గా చెప్తాను. మన ఛానల్ మానిటేషన్కి దగ్గరగా ఉందండి. ప్లీజ్ మీరు రెగ్యులర్గా నా ఛానల్ చూసి మీకు మంచి యూజ్ అయ్యే ఉన్నాయి మన ఒట్ట ఛానల్లో. మీకు ఏవి బాగా నచ్చినాయి అనేది నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే దాని మీదనే వీడియో చేయడానికి ఇంకా బాగా బెటర్మెంట్గా నేను ఇంకా వీడియో machine tips కానీ చెప్పడానికి, క్లియర్గా చెప్పడానికి నేను తెలుసుకుంటాను అనమాట. చాలా కామెంట్స్ అయితే వచ్చాయి మన దాంట్లో వైరల్ అయిన వాటికి. అన్నీ చదువుతున్నాను, అన్నిటికీ రిప్లై ఇస్తున్నాను. కాకపోతే వీడియోస్ మాత్రం నేను కంటిన్యూగా పెట్టట్లేదు, ఎందుకంటే టైం కుదరట్లేదు నాకు, జాబ్కి వెళ్తాను కాబట్టి. నాకు కుదిరినప్పుడు మాత్రం కంపల్సరీ మీకు మంచిగా యూజ్ అయ్యేటివి machine tips కానీ, ఫ్రాక్స్ కానీ, బ్లౌజెస్ కానీ నేను ఎప్పటికప్పుడు మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనా అండి? మంచి మంచి ఐడియాతో మీతో షేర్ చేసుకుంటాను. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది మీతో ఇలా షేర్ చేసుకోవడం. ఛానల్ మానిటేషన్ అయితే ఇంకా మంచి మంచి పెట్టడానికి నాకు కూడా యూజ్ అవుతుంది. మనం ఏ కష్టపడినా కూడా మనకు ఒక వన్ రూపీ అనేది వస్తేనే కదండి మనం ఇంకా చేయడానికి చేయడానికి ఇంకా ఇంట్రెస్ట్ బాగా వస్తుందన్నమాట. అందుకనేసి అంటున్నాను, మన ఛానల్ మానిటేషన్ దగ్గరగా ఉంది. ప్లీజ్ లైక్ అండ్ షేర్, రెగ్యులర్గా నా ఛానల్ వాచ్ చేయండి. ఇదే చెప్పాలనుకుంటున్నాను. ఇంకొకటి లాస్ట్ బట్ లీస్ట్ అండి, ఇంకొక విషయం చెప్తాను మీకు. శారీ ప్రింట్ని బట్టి మోడల్ సెలెక్ట్ చేసుకోండి మీరు, అప్పుడే ఫ్రాక్ లుక్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. శారీని బట్టి మోడల్ సెలెక్ట్ చేసుకుంటేనే ఫ్రాక్ అనేది చాలా బాగుంటుంది. ప్రింట్ వేరైపోయి ఫ్రాక్ డిజైన్ వేరైపోతే చూడడానికి అంత బాగుండదు. అందుకే ఎప్పుడైనా మన క్లాత్ని బట్టి, మన మెటీరియల్ని బట్టి మన ఫ్రాక్ కానీ బ్లౌజ్ కానీ ఏదన్నా కానీ మన ప్యాటర్న్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడే మనకి రెడీమేడ్ స్టైల్, బుటిక్ స్టైల్ వస్తుంది. ఓకేనా అండి, గుర్తుపెట్టుకోండి. ఒక విషయం అండి, మన స్టిచ్చింగ్కి ఐరన్ కూడా చాలా ఇంపార్టెంట్. నాకు ఎందుకంటే మీతో ఇలా నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ చెప్తూ ఉంటే, వీడియో చూస్తుంటే నాకు ఒకటి ఒకటి గుర్తొస్తుందన్నమాట. ఇవి చెప్పాలి కంపల్సరీ, మన వాళ్ళు నేర్చుకుంటారు. నేర్చుకుని వాళ్ళు ఫినిషింగ్ నేర్చుకుంటే ఇంకా బాగా వాళ్ళకి బాగా యూస్ అవుతుంది, నా డబ్బులు ఎక్కువ సంపాదించుకుంటారని చెప్తున్నాను. ప్లీజ్ ఎవరికైనా బోర్ కొట్టుంటే క్షమించండి. ఎందుకంటే మీరు కస్టమర్కి ఇచ్చేటప్పుడు ఐరన్ చేసి ఇస్తే క్లా మనం స్టిచ్చింగ్ చేసినవి వాళ్ళు వేసుకున్నప్పుడు చాలా సాటిస్ఫాక్షన్గా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఐరన్ కుట్లో కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. క్లాత్ ఎప్పుడైనా మనం కుట్టినప్పుడు నలిగిపోయినప్పుడు ఐరన్ చేసి ఇవ్వండి, ఆ ఫీల్ వేరే ఉంటుంది వాళ్ళకి వేసుకుంటే. ఫిట్టింగ్ అటు ఇటు ఉన్నా జస్ట్ లూజ్ ఉందండి, టైట్ చేసి సరిపోతుందని వాళ్ళే చెప్తారు. ఐరన్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం కుట్టేటప్పుడు ఐరన్ చేసుకోవాలి, కస్టమర్కి ఇచ్చేటప్పుడు ఐరన్ చేయాలి. ఇది మాత్రం మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. ఓకేనా అండి?
ఆఫ్ చేద్దాం.